శరత్ చంద్ర కాలింగ్ బెల్ కొట్టడంతో డోర్ ఓపెన్ చేసిన గగన్ శరత్ చంద్రను చూసి భూమి ఇంట్లో లేదు అని డోర్ వేస్తూ ఉంటాడు. నేను నీతోనే మాట్లాడడానికి వచ్చానని శరత్ చంద్ర అంటే, ఏంటి శత్రువుల మధ్య మాటలా, అది కూడా మన మధ్య, అవసరం లేదు వెళ్ళిపో శరత్ చంద్ర అంటూ డోర్ వేస్తూ ఉంటే, రేయ్ ఆగరా, నేను తగ్గానని చెప్పి నీకు ఈ తల పొగరు అస్సలు పనికిరాదు. నేను ఎంత తగ్గానో అంతే విధంగా నేను నీకు గౌరవం ఇచ్చాను అని శరత్చంద్ర అంటే, అయితే ఒకే ఒక్క ముక్కలో చెప్పేసి వెళ్ళు అని గగన్ అంటాడు. ఈ తల పొగురుతోనే తండ్రికి కూడా నువ్వు తలకొరివి పెట్టలేదు, అదే చేతులతో పిండ ప్రదానం చేసి నీ గౌరవాన్ని నిలబెట్టుకో అని పరువు తీయించుకోకు అని శరత్చంద్ర అంటే, నా బాధ్యతల గురించి పరువు గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఓ భూమికి తండ్రి స్థానంలో వచ్చి మాట్లాడుతున్నావా? భూమిని నాకిచ్చి మామగారిలా నువ్వు పెత్తనం చెలాయించటానికి ప్రదర్శించటానికి వచ్చావా? నువ్వు అలా ప్రదర్శించే హక్కు అర్హత కూడా నీకు లేదు. ఎందుకంటే నేను భూమిని భార్యగా అంగీకరించలేదు కాబట్టి నీకు ఎలాంటి హక్కులు లేవు. అయినా కూడా నీ తండ్రి కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ అని మాట్లాడుతున్నావే, అసలు నా తండ్రి కృష్ణప్రసాద్ కాదు, నా చిన్నప్పుడే నా తండ్రి కృష్ణప్రసాద్ చచ్చిపోయాడు అని గగన్ అరుస్తూ చెప్తూ ఉంటే, రేయ్ మరి ఇంత దారుణంగా మాట్లాడుతున్నావేంట్రా? చనిపోయిన వాళ్ళ గురించి ఇలాగేనా మాట్లాడడం? భూమికి తండ్రిగా కాదు, నా చెల్లి మీరాకి నేను ఒక అన్నయ్యలా మాట్లాడుతున్నాను. కేపీ ఆత్మ మీరా కలలో కనిపించి తనకు పెద్ద కొడుకు చేతనే పిండ ప్రదానం చేయించాలి, లేకపోతే తన ఆత్మ ఊర్ధ్వలోకాలకి వెళ్ళదని మొరపెట్టుకున్నాడు. కాబట్టి అందుకోసమైనా నా చెల్లి కోసమైనా వచ్చి పిండ ప్రదానం చెయ్యరా అని శరత్చంద్ర అంటే, చూడు శరత్చంద్ర, నువ్వు నా ముందుకు వచ్చి ఇలా బతిమలాడడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నేను ఎవరి కోసమో చేయను. ఒకవేళ నేను అలా ఒప్పుకొని చేశానే అనుకో, కృష్ణప్రసాద్ నా తండ్రి అని ఒప్పుకున్నట్లు అవుతుంది. కాబట్టి నేను పిండ ప్రదానం చెయ్యను, చెయ్యలేను, వెళ్ళిపో అంటూ డోర్ వేస్తూ ఉంటే, రేయ్ నీ చేత పిండ ప్రదానం ఎలా చేయించాలో నాకు చాలా బాగా తెలుసురా, చూస్తూ ఉండు అని శరత్చంద్ర వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. తర్వాత నక్షత్రకి గోరింటాకు ఫిజియోథెరపీ చేస్తూ ముప్పు తిప్పలు పెడుతూ ఉంటుంది. అలా చేస్తున్నప్పుడు పొరపాటున నక్షత్రని గట్టిగా వంచేయడంతో నక్షత్ర నడుము వంగిపోయి స్ట్రైట్గా నిలబడలేక వంగే ఉంటుంది. అయ్యో నన్ను ఇలా చేసేసావు ఏంటి అని నక్షత్ర అరుస్తూ ఉంటే ఏమైందంటూ చెర్రీ అక్కడికి వస్తాడు. ఇదిగో నడుము ఇలా వంగిపోయి ఉంది అని గోరింటాకు అంటుంది. డాక్టర్ వచ్చే వరకు నేను ఇంతసేపు వంగి ఉండలేను, త్వరగా ఏదో ఒకటి చెయ్యి గోరింటాకు అని నక్షత్ర అరుస్తూ ఉంటే, నా వల్ల ఏమవుతుంది చెర్రీ, నువ్వేదైనా చేయవా అని గోరింటాకు అంటుంది. నువ్వు అడిగితే నేనెలా చేస్తాను, అడగాల్సిన వాళ్ళు బతిమలాడాలి అని చెర్రీ అంటే, నేనా, నేను ఎప్పటికీ అడగను అని నక్షత్ర లెవెల్ చూపిస్తూ ఉంటుంది. అయితే నేను కూడా చెయ్యను అంటూ చెర్రీ వెళ్తూ ఉంటే నక్షత్ర, చెర్రీ బాబు వెళ్ళిపోతున్నాడు, నువ్వు అడుగు, ఇక వేరే దారి లేదు అని గోరింటాకు చెప్పటంతో చెర్రీ ప్లీజ్ వచ్చి నా నడుముని సరిచేయవా అని నక్షత్ర అడగటంతో, అలా క్యూట్గా అడగటంతో వెంటనే చెర్రీ వచ్చి నక్షత్ర నడుముని సరిచేసేస్తాడు. ఎస్, నా నడుము బాగా వచ్చేసింది, thank you cherry అని నక్షత్ర చెప్పడంతో ఇక చెర్రీ చాలా సంతోషపడుతూ ఉంటాడు.
ఇదేనండి ఆ పాత ఇండ్లు అని శారద చూపిస్తూ ఉంటే, పాత ఇండ్లు అంటే చాలా పాతగా ఉంటుందేమో అనుకున్నాను, చాలా బాగానే ఉంది శారద అని కేపీ అంటే, అవునండి నేనే వారం వారం వచ్చి క్లీన్ చేసి వెళ్తూ ఉంటా, అప్పుడప్పుడు గగన్ కూడా వస్తుంటాడు అని శారద చెప్పటంతో, గగన్ వస్తుంటే మరి నేను దొరికిపోతాను కదా, ఇక వెళ్ళిపోదాం పదా అని కేపీ వెళ్తూ ఉంటే, మామయ్య ఆగండి, బావ ఇక్కడికి రాకుండా చూసుకునే పూచి నాది అని భూమి అంటుంది. అదేంటమ్మా భూమి, గగన్ మనకి చెప్పి వస్తాడా ఏంటి, ఇంకో తాళం గగన్ దగ్గరే ఉంది కదా అని శారద అంటే, అయితే ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోతున్నానని కేపీ వెళ్తూ ఉంటాడు. అయ్యో మావయ్య మీరు కాస్త ప్రశాంతంగా కూర్చోండి అని భూమి కేపీని కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి, గ్యాస్ ఒకటి అయిపోయింది, గ్యాస్ బుక్ చేసుకుంటే మనం అప్పుడప్పుడు మీరు టీ కూడా పెట్టుకొని తాగొచ్చు అని శారద అంటుంది. అత్తయ్య ముందు మీరు ఇలా రండి అని శారదని కిచెన్లోకి తీసుకువెళ్ళి, అత్తయ్య మీరు మావయ్యని ఎందుకు టెన్షన్ పెడతారు, ఇప్పుడు బావ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, అయినా కూడా వచ్చినప్పుడు చూసుకుందాంలే అత్తయ్య, మనకు టెన్షన్ పడడం కొత్త ఏమీ కాదు కదా. ఇప్పుడు మీరు మామయ్యకి రోజు టిఫిన్ తీసుకువస్తూ ఉన్నారనుకోండి, అది వేరొక చోటికైతే చుట్టుపక్కల వాళ్ళు చూసి ఏంటి అని ప్రశ్నిస్తారు, అదే ఇక్కడికైతే మిమ్మల్ని ఎవరూ ఏమీ అడగరత్తయ్య. కాబట్టి ఇవేవి మీరు మామయ్యకి చెప్పకండి, ఆయన్ని ప్రశాంతంగా ఉండనివ్వండి. ఇంతకీ నిజంగానే గ్యాస్ అయిపోయిందా అత్తయ్య అని భూమి అనడంతో అవునమ్మా అని శారద అంటుంది. సరే నేను మామయ్యకి నిమ్మరసం కల్పిస్తానులే అని భూమి అంటుంది. అపూర్వ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే ఆ గగన్ గారికి ఎంత కొవ్వు ఎంత కండ కావురమో, నన్నే నేనేమి చేయనని తిప్పి పంపించేశాడు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, అయ్యో బావా నువ్వు భూమితో మాట్లాడకుండా వాడితో ఎందుకు మాట్లాడావు బావా అని అపూర్వ అంటుంది. అప్పుడే మీరా గుడి నుండి రావటంతో మీరా పాపిట్లో ఉన్న కుంకుమని ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అన్నయ్య గగన్ చేత ఎలాగైనా పిండ ప్రదానం జరిపించమని, గగన్ మనసు మార్చమని నేను ఆ దేవుడికి మొరపెట్టుకోవటానికి వెళ్ళానన్నయ్య, ఎందుకంటే గగన్ ఎవరు చెప్పినా వినరు కదా అని మీరా చెప్తుంటే వీళ్ళిద్దరూ అలాగే చూస్తూ ఉంటారు. అదేంటి మీరిద్దరూ నా వైపు ఎందుకు అలా చూస్తున్నారు అని మీరా అడగటంతో, నీ నుదుటున ఆ పాపిట్లో కుంకుమ ఏంటి మీరా అని శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటే, అయ్యో కుంకుమ ఉందా, నేను చూసుకోలేదే అని అద్దంలో వెళ్ళి చూసుకుంటూ, అయ్యో ఈ కుంకుమ ఇక్కడికి ఎలా వచ్చిందో నాకు తెలియదన్నయ్య, నేను పెట్టుకోలేదన్నయ్య అని మీరా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర ఏడుస్తూ గదిలోకి వెళ్తాడు. అయ్యో బావా ఏడవకు అని అపూర్వ అంటుంటే, నా వల్లే కదా, నేను చంపటం వల్లే కదా ఈరోజు నా చెల్లెలు ఇలా ఏడుస్తోంది అని శరత్చంద్ర గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే, బావా నువ్వు అలా బాధపడకు బావా, నాకు మాత్రం ఏడుపు రావటం లేదా, ఇప్పుడు గగన్ పిండ ప్రదానం జరిపించాలంటే అంతా భూమి చేతిలోనే ఉంది బావా, భూమి ఏది చెప్తే అది గగన్ గాడు చేసేస్తాడు, కాబట్టి నువ్వు భూమిని పిలిపించి మాట్లాడు బావా అని అపూర్వ చెప్తుంది. మామయ్య గ్యాస్ అయిపోయింది, ఇదిగోండి నిమ్మరసం తాగండి, నేను అత్తయ్య మాట్లాడుకున్నాము, ఇక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ధైర్యంగా ఉండొచ్చు అని భూమి చెప్తుంటే అప్పుడే శరత్చంద్ర దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. మామయ్య నాన్న దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అని భూమి సంతోషంగా చెప్తూ ఉంటే, ఆయన చేస్తున్నారంటే ఏదో మంచి విషయమే అయి ఉంటుంది. ఫోన్ తీయమ్మా తీ అని కేపీ అంటాడు. హలో అంటూ భూమి ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను మీ నాన్నని మాట్లాడుతున్నాను అని శరత్చంద్ర అంటాడు. నాన్న మీరు ఇప్పుడు ఏమన్నారు అని భూమి అంటే మీ నాన్నని మాట్లాడుతున్నాను అని శరత్చంద్ర అంటే ఇక భూమి చాలా సంతోషంగా అంటే మీ కూతురుగా నన్ను అంగీకరించినట్లే కదా నాన్న అని చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. ఎంతైనా బంధాలని తెచ్చుకోలేం కదమ్మా భూమి, నేను నీతో మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రా అని చెప్పటంతో నాన్న తప్పకుండా వస్తాను నాన్న అని నేను బయలుదేరి వెళ్తున్నాను అత్తయ్య మావయ్య అని భూమి వస్తూ ఉంటుంది. ఇన్ని రోజులకి నీ మీద కోపం పోయినట్లు ఉంది, కానీ నాకే ఈ అజ్ఞాతవాసం ఎప్పటి వరకు అర్థం కావటం లేదు అని కేపీ అంటుంటే మావయ్య త్వరలోనే మీరు నిర్దోషి, ఆ అపూర్వ దోషి అని బయటపడుతుంది. ఆ రోజు దగ్గరలోనే ఉందనిపిస్తోంది మావయ్య, మీరు బాధపడకండి అని భూమి చెప్తూ ఉంటే ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకులేమ్మా, నువ్వు ముందు సంతోషంగా వెళ్ళు అని కేపీ అంటాడు. నువ్వు వస్తున్నది నిప్పుల కొలిమిలోకని నీకు అర్థం కాదులే భూమి, నీకు వచ్చిన తర్వాతే అర్థమవుతుంది అని అపూర్వ చాలా సంతోషంగా భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక భూమి ఆటోలో వచ్చి మేడం చేంజ్ తీసుకోండి అని ఆటో అతను చెప్తున్నా కూడా పర్లేదు మీరే ఉంచుకోండి అని చాలా సంతోషంగా పరుగులు పెడుతూ నాన్న అంటూ శరత్చంద్ర దగ్గరికి రాగానే ఇక శరత్చంద్ర చాలా సీరియస్గా భూమి వైపు చూస్తూ ఉంటాడు. గగన్ చేత పిండ ప్రదానం చేయించమని శరత్చంద్ర అడగగానే భూమి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.